స్టోరీ కట్ చేద్దాం. మీరే చెప్పండి, యేసుప్రభు హ్యాండిల్ చేసే విధానము సమస్య ముదిరే కొలది ఆయన పరిష్కారం ఏమవుతుంది? సులభం అయిపోతుంది. అర్థమయ్యేలా చేద్దండి. ఒత్తిడి పెరిగే కొలది, ఓవర్లోడ్ పెరిగే కొలది ఆయన హ్యాండిల్ చేసే విధానము చాలా సులభంగా అయిపోతుంది. ఇది తెలుసుకుంటే, ఈ మర్మం తెలుసుకుంటే నీ జీవితంలో నరాలు పగిలిపోయేంత ఒత్తిడి ఉన్నా సరే నిశ్చింతగా ఆయన మీదేసి సంతోషంగా ఆరాధిస్తాం. మీరే బహుశా ఆలోచించండి, యోర్దాన్ నది కాంప్లికేటెడా, ఎర్ర సముద్రం కాంప్లికేటెడా? త్వరగా చెప్పాలి బ్రదర్. యోర్దాన్ నది ఎట్లా చీలింది మాకు మర్చిపోయాను అంటారా? మొన్న జనవరి ఫస్ట్ మెసేజ్, అంత త్వరగా మర్చిపోద్దు. యోర్దాన్ నది దగ్గరికి వెళ్ళి కర్రతో ఇట్లా అన్నాడా? ఇప్పుడు రెండిట్లో ఏది డేంజరస్ అండి? ఏది మోర్ కాంప్లికేటెడ్? ఎర్ర సముద్రమా యోర్దాన్ నదా? చెప్పట్లేదేంటి? ఎర్ర సముద్రమే కాంప్లికేటెడ్ కదా. అయితే రెండు చీలిన విధానం చూడండి. యోర్దాన్ నదికి వచ్చేసరికి యాజకులు పైన మందసం పట్టుకోవాలి, తడి తాకిన అరికాల ద్వారా నీళ్ళ మీద ఏం చేయాలి? అడుగు మోపాలి. ఇంత కాంప్లికేటెడ్ ప్రాసెస్ ఉంది. అదే ఎర్ర సముద్రం చీలడానికి కర్రేసి కొట్టే లోపల చీలింది, మళ్ళీ కర్రేసి కొట్టే లోపల క్లోజ్ అయిపోయింది. ఏది ఈజీ? బాగా ఆలోచించండి. యోర్దాన్ ముందు ఊరక నిలుచుండి యెహోవా అనుగ్రహించు మహిమను చూడడం నిలే దేవుడు. కానీ ఎర్ర సముద్రం ముందు ఏమన్నాడు? త్వరగా చెప్పాలి. యుద్ధము మీది కాదు, ఊరక నిలిచి యెహోవా చే కార్యములను చూచుడి, మీరిక మీదట ఎన్నటికి ఐగుప్తు సేనలను ఇంకా మీరు ఎప్పుడూ చూడరు అన్నాడు. దీని నుంచి ఏమర్థమైంది? ప్రాబ్లం కాంప్లికేట్ అయ్యే కొలది దేవుని సొల్యూషన్ వెరీ గుడ్. మూడు చూసాం, ఇట్లా ఎన్ని చెప్పమంటే చెప్తూ పోతే మూడో సర్వీస్ కాస్త ఆరో సర్వీస్ అవుతుంది. బైబిల్ ఇలా కొన్ని వందల కొలది ఉన్నాయి. The complicated the situation, it is easier for God to handle it. అది తెలుసుకుంటే, దేవుని కార్యము నమ్మగలిగితే. అందుకొరకు దానియేలు భక్తుడు అంటాడు, తమ దేవుని ఎరుగువారు బలము కలిగి గొప్ప కార్యాలు చేస్తారు. ఎంత నరాలు తెగిపోయి ఉత్కంఠ భరితమైన పరిస్థితులు అండి ఒక్కొక్కరికి. దానియేలు స్ట్రెస్ లెవెల్స్ ఎలా ఉండే ఆలోచించండి. తర్వాత ముఖం అంతా కూడా వికారం అయిపోయింది, అంత ఒత్తిడి, పైపెచ్చు ఉపవాస ప్రార్థనలు. యోసేపుకి ఒత్తిడి లేదా? దానియేలుకు ఒత్తిడి లేదా? షడ్రక్ మేషాకు అబేద్నెగోకు ఒత్తిడి లేదా? దేవుని బిడ్డలు అతి భయంకరమైన ఒత్తిడి గల స్థానాల్లో దేవుడు వారిని అభిషేకించి వాడుకోలేదా? అంత ఒత్తిడిని తట్టుకున్నారంటే they understood that when the problem becomes complicated, God's way of answering it is very simplified. అది తెలుసుకుంటే మన జీవితంలో కలవరం అనేది ఉండనే ఉండదు. రెండో మాట చూడడానికి ప్రయత్నిస్తాం. మత్తయి సువార్త 14 అధ్యాయం 17.